సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. పృథివీ, ఆపహ, తేజో, వాయు, ఆకాశములు పంచభూతములు. ఈ పంచభూతములు అత్యంత స్వేచ్ఛగలవి. అట్టి పంచభూతములను స్వామి కట్టడి చేసి బిగించి ఈ శరీరములను సృష్టించారు. అంటే మన శరీరము ఈ పంచభూతముల వికారమే కదా. స్వామి ఆజ్ఞ చేత కట్టుబడి అలా వాటి స్వేచ్ఛను తగ్గించుకుని ఈ శరీర రూపంలో కలిసి ఉన్నాయన్నమాట. స్వామి జీవుడికి ఈ శరీరం సాధనంలాగా అందించి, నాయనా, ఈ శరీర సహాయంతో మోక్షాన్ని సాధించు, నన్ను చేరుకో అని ఏర్పాటు చేశాడు. కానీ జీవుడు ఏం చేస్తున్నాడు? ఈ శరీరాన్ని సంసారం వైపుకు పూర్తిగా వాడుకుంటున్నాడు. అయ్యో, ఈ జీవుడు ఈ శరీరాన్ని మోక్ష సాధనకు ఉపయోగించకుండా, భగవానుని తలచకుండా అంతా సంసారపరం చేసి జీవితం అంతా వ్యర్థం చేసుకుంటున్నాడే, వీనికి కనువిప్పు చేయాలి అని స్వామి ఈ పంచభూతములపై కట్టడి కొద్దిగా సడలిస్తాడు. అప్పుడు స్వేచ్ఛ లేకుండా కట్టిపడవేసిన ఈ పంచభూతములు కొద్దిగా విజృంభిస్తాయి. అప్పుడు అలజడి ప్రారంభమవుతుంది. ఈ శరీరంలో జ్వరం, నొప్పులు, వాతం, జలుబు లాంటివి వస్తాయి. అప్పుడు జీవుడు కొంత గ్రహిస్తాడు. స్వామి, ఈ బాధ తగ్గించు, నిన్ను అర్చిస్తాను అంటాడు. ఈ బాధ తగ్గుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది. అంతే, మళ్ళా మొదలు. ఈ జీవుడు మళ్ళా ఈ శరీర రథాన్ని సంసారపరం చేస్తాడు. ఇలా స్వామి ఇన్ని అవకాశాలు ఇచ్చినా మారని జీవుని స్వామి ఏం చేస్తాడు? పంచభూతములకు పూర్తి స్వేచ్ఛ ఇస్తాడు. వెంటనే అవి విజృంభించి గేటు తెరుచుకుంటాయి. జీవుడు నిష్క్రమిస్తాడు. ఇదే మృత్యువు.
ఆ జీవుని యాతనా శరీరంలో బంధించి నరకలోకంలో శిక్షించి శుద్ధిపరచి మరలా మర్త్యలోకంలో స్వామి పుట్టిస్తాడు. ఇక్కడ స్వామి యొక్క ద్వేషమేమీయూ లేదు. అది కేవలం నిన్ను ఉద్ధరించటానికి చేసిన కృషియే, పరిపూర్ణ వాత్సల్యమే అని తెలుసుకోవాలి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.